విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై రెండో వార్డు ఎన్ఏడి జంక్షన్ శివాలయం నందు ఈ రోజు కార్తీక మాసం ఆఖరి రోజు కావడంతో ఈ రోజు ఎన్ఏడి శివాలయంలో ప్రత్యేక దీపాలు ధూపాలు శివునికి సమర్పించి ఆఖరి రోజు కావడంతో అన్న నైవేద్యంగా పెట్టి భక్తులకు ఈ రోజు అన్నదానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు. ఈ రోజు కార్తీక మాసం ఆఖరి రోజు కావడంతో అన్న సమారాధన చేయడం జరిగింది. ఈ యొక్క అన్న సమారాధనకి తెలుగుదేశం యాభై రెండో వార్డు కన్వీనర్ why Tirumalarao అధ్యక్షతన జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రామమూర్తి శర్మ ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ అన్న సమారాధనకి సుమారుగా ఏడు వేల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది.